వందనాలండి. ఈరోజు March 5 యెహోవా యందు ఆనందించుట అనే అంశము ధ్యానించుకుందాం. నెహెమ్యా 8:10లో యెహోవా యందు ఆనందించుట వల్ల మీరు బలమొందుదురు అన్నారు. మనకు ఇహలోకపరంగా కానీ ఆత్మీయంగా కానీ బలం కావాలంటే యెహోవా యందు ఆనందించడం నేర్చుకోవాలి. యెహోవా యందు ఆనందించుట ఆత్మీయ బలానికి మూలం కాబట్టి దేవుని పిల్లలమైన మనం అందరం దీన్ని అలవాటు చేసుకొని ప్రోత్సహించాలి. మనం సాధారణంగా ఆనందము, సంతోషము అనే రెండు పదాలు వాడుతూ రెండింటికి ఒకటే అర్థం ఉంది అని అనుకుంటాం. కానీ కాదండి. సంతోషం అంటే మన చుట్టూ జరుగుతున్న సంగతులను బట్టి ఉంటుంది, కానీ ఆనందము హృదయ అంతరంగాల్లో పుడుతుంది. తమలో దేవుని సన్నిధి అనుభవించే వారిలో ఈ ఆనందం కనపడుతుంది. దానివల్ల మనకు శారీరక ఆత్మీయ బలం కలుగుతుంది. ఈ ఆనందాన్ని మనము కొనలేం, కానీ తన మహాకృప ద్వారా దేవుడు మనకు ఉచితంగా ఇచ్చాడు. ఇహపరమైన మన అవసరాలు తీరినా తీరకపోయినా సజీవుడైన మన దేవుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధాత్ముడు మనతో ఉండి మనకిచ్చే రక్షణ నిశ్చయిత వల్ల ఈ ఆనందం వస్తుంది. రక్షణ పొందిన మనందరిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు. మరి యేసు ప్రభు చెప్పిన బోధలు పాటించడానికి, ఆయనలో ఉన్న ఆనందం అనుభవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన స్వరం వినేది నేర్చుకుని ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండాలని ప్రభునామంన మనమందరం కూడా కోరుకోవాలి. హబక్కూకు ప్రవక్త చెప్పిన మాటల్లో ఈ ఆనందం కనపడుతుంది. నాకు చాలా ఇష్టమైన వర్స్ అండి ఇది. చివరి భాగంలో ఉంటుంది హబక్కూకు గ్రంథం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినను, ఒలివ చెట్లు కాపులేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను. హబక్కూకు జీవితంలో అన్నీ ప్రతికూలంగా ఉన్నా కూడా దేవునితో ఉన్న సంబంధాన్ని బట్టి బలం పొంది ఆనందిస్తూ ఉన్నాడు. హబక్కూకు ప్రవక్తలాగా మనం కూడా అనగలగాలి, మా ఇంట్లో ఏం లేదు, బ్యాంక్ అకౌంట్లు లేవు, అయినా కూడా నేను ప్రభువునందు ఆనందిస్తున్నాను అనే మాట ఎంతమంది అనగలమండి? చెప్పడం సులభమే కానీ నిజంగా చెప్పగలమా, నిజంగా అనుభవించగలమా అటువంటి ఆనందం అని ఆలోచిస్తే, మనం ప్రభువుకు దగ్గరగా అయ్యేసరికి ఆత్మీయ సంబంధం ఎక్కువ అయ్యే కొద్దీ, ఆత్మీయంగా ఆయన హత్తుకొని ఉన్నప్పుడు ఇలాంటి ఆనందము అనుభవించవచ్చు. ఇహలోక పరంగా మనకి ఏ ఆస్తిపాతులు లేకున్నా మనం ఉచితంగా పొందుతున్న గాలి, వెలుతురు, సృష్టిలోని అందాలను బట్టి ఆనందించాలి. అనుక్షణం మన జీవితంలో జరిగే అద్భుతాలను బట్టి ఆనందించాలి. దేవునికి దగ్గర అయ్యే కొద్దీ ఆనందం అధికమవుతుంది. ఈ ఆనందం ప్రభువు నుండి వచ్చేది కాబట్టి అపవాది దీన్ని దొంగిలించలేడు. బైబిల్లో ఉన్న వాగ్దానాలను మనం నిజంగా నమ్మి దాంతోపాటు ఉన్న షరతులు నెరవేరిస్తే మనకి ఈ ఆనందం దొరుకుతుంది. ప్రభువే స్వయంగా చెప్పాడు కదా కొండ మీద ప్రసంగంలో, మొదట నా నీతిని, దేవుని రాజ్యాన్ని వెతకండి, మిగిలినవన్నీ మీకు సమకూరుతాయని ఆయనే చెప్పాడు. అందుకే ఇంకా ఏ అనుమానాలకు మన జీవితంలో తావు ఉండకూడదు. ప్రార్థించుకుందాం. దేవా, మీ యందు ఆనందించుట నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.